పొద్దున ప్రయాణికులకు బస్టాండ్, రాత్రి గోమాతలకు గోశాల ఎక్కడ? ఈ వార్త చూడండి. Satya News Telugu.
నిజాలను నిజంగా చెప్పే సత్య న్యూస్ తెలుగు చూస్తా ఉన్నాం. ఇప్పుడు మనం ఎక్కడ చూడండి, బోర్డు కనబడతా ఉంది, మంథని ఆర్టీసీ బస్ స్టాండ్ లో ఉన్నాం. ఎందుకు చెప్పారు అనుకుంటున్నారా? ఇక్కడ చూడండి, మనం అంతకుముందు చెప్పినట్టు పొద్దున బస్టాండ్ రాత్రి గోశాల అని మనం చెప్పాం కదా, అదే విధంగా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు పన్నెండవ తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు. చూడండి, సుమారుగా పది నలభై నిమిషాలు అవుతా ఉంది. మరి ఇక్కడ నుంచి మొదలు పెడితే మనం ఇక్కడ దాకా చూస్తూ చూస్తా ఉన్నాం. మరి ఏదైతే ఉందో శుభ్రం చేశారు. ఎందుకు అనుకుంటున్నారా? మేడారం సమ్మక్క జాతరకు ఈ గ్రౌండ్ తయారు చేశారు. అక్కడ ఇవన్నీ కూడా మరి మంచిగా ఎర్రచక్కగా ఆడుకుంటున్నాయి. చూడండి, సాక్షాత్తు రియల్ గా ఇక్కడ చూస్తా ఉన్నాం. ఈ గుంపు, ఈ గుంపు, ఇక్కడ గుంపు, దీనికి తోడు ఇక్కడ వరాలు కూడా చూస్తా ఉన్నాయి. పందులు అంటారండి, వరాహ అవతారం ఇవి కూడా వచ్చేసినాయి. అనేకమైన ఆవులు, ఎవరి సుమారుగా అరవై డెబ్బై ఆవులు అవుతాయి. ఇవన్నీ ఎవరి? మంత్రిలో ఎన్నో మార్లు మున్సిపల్ వారు ఎన్నో మార్లు ఆదేశాలు జారీ చేశారు. మరి లేటెస్ట్ గా ఇవన్నీ గోశాలకు పంపిస్తాం, ఒక్కొక్క ఆవుకు మూడు వందల చొప్పున ఇవ్వండి అన్నా కూడా స్పందిస్తారు. మరి ఏం చేసుడు? మున్సిపల్ వారు తప్పంటారా? మరి సాగుకు వాళ్ళ తప్పంటారా? గోశాల మాటిచ్చేవారు తప్పంటారా? మరి ఎవరు ఎవరు అరికట్టాలి? ఈ ఆవులన్నీ విచ్చలవిడి తిరుగుతూ ఉంటే బస్టాండ్ లో వారికి ఇబ్బంది, మరి ఆవులు అంతరించిపోతా ఉన్నాయి. అదేవిధంగా మంత్రిల్లో అనేక ఆవులు ఈ బయట చెత్త చెదర వేస్తే వట్టలు కూడా తింటా ఉన్నాయి. మరి ఈ సందర్భంలో ఎవరు మరి అరికట్టే వాళ్ళు? దీనికి మనం చూస్తా ఉన్నాం, ఎన్నో మార్లు చెప్పినా కానీ మరి ఇంకేదో ఈ పరిష్కారం ఎదురు తీస్తుందో. మరి మొత్తానికైతే మంథనికి సంబంధించిన ఈ యొక్క ఆవులు గొడ్లు మరి సంబంధించి యజమానులు ఎవరు వింటలేరు. మున్సిపల్ వారు తగిన చర్య తీసుకోవాలి, కలెక్టర్ గారు గారు వినాలి. మరి ఇది పెద్ద ఎత్తున చేసి గోశాల తయారు చేసి మంత్రుల్లో మరి ఆవులను సురక్షితంగా మరి కాపాడే వాళ్ళు అవుతాం. మరి ఒక పక్క చూసినట్టయితే మహారాష్ట్రలో ఈ యొక్క గోమాతను రాజమాతగా ప్రకటించింది. మరి ఇక్కడ మరి ఇక్కడ చూసినట్టయితే మనము ఇక్కడ మంత్రుల్లో చూసినట్టయితే ఈ అనేకమైన ఆవులను కనీసము వారి యొక్క ఆధీనంలో తీసుకొని ఆ కాపాడే దిశలో కూడా లేకుండా కనబడతా ఉంది. ఇదండి మొత్తానికైతే మంథని ఆర్టీసీ బస్టాండ్ లో మనం చెప్పినట్టు పొద్దున బస్టాండ్ రాత్రి గోశాల అన్నట్టు ఇది నిజం, మనం నిజమే నిజమని చెప్పవచ్చు. ఇదండి సత్య న్యూస్ తెలుగు. మరిన్ని లేటెస్ట్ వార్తలు మళ్ళీ కలుద్దాం. శుభరాత్రి.